సాంగ్యు అనే స్ట్రగ్లింగ్ స్క్రీన్ రైటర్కు నిద్రలేమి వలన భయంకరమైన కలలు వస్తుంటాయి. ప్రతి రాత్రి ఒక నీలిరంగు రాక్షసుడు తనను చంపేందుకు వెంబడిస్తాడు. అతనికి నిద్రంటేనే భయం. ఒకరోజు కలలో ఉన్న ఓ పురాతన ఆయుధాన్ని సాంగ్యు నిజంగా చేతిలో పట్టుకుని మేల్కొంటాడు. అప్పుడు అతను గ్రహించేది ఏమిటంటే కలల నుండి వస్తువులను రియల్ వరల్డ్కు తీసుకురాగలగడం. ఇతను తన ఫ్రెండ్ సాన్తో కలసి కలలలోని విలువైన వస్తువులను తీసుకువస్తూ అమ్మేస్తుంటాడు. త్వరలోనే అతను కుబేరుడైపోతాడు. కొత్త ల్యాప్టాప్, లగ్జరీ ఫ్లాట్, డ్రీమ్ గర్ల్తో ప్రేమ. కానీ కలల్లోకి ఎక్కువగా వెళ్లడంతో నీలిరంగు రాక్షసుడు మరింత శక్తివంతుడవుతాడు. ఇప్పుడు కలల్లో వచ్చే గాయాలు నిజ జీవితంలో కూడా కనిపించసాగతాయి. సాంగ్యు జీవితం అతలాకుతలం అవుతుంది. డబ్బు, ఆరోగ్యం, ప్రేమ అన్నీ చేతిలో నుండి జారిపోతుంటాయి. కలలు నిజం కలగలిసిన భయంకర ప్రపంచం. చివర్లో తనలోనే ఉన్న రాక్షసుడిని ఎదుర్కొనాల్సిన పరిస్థితి. డబ్బు మరియు శాంతి మధ్య ఒక నిర్ణయం. సినిమా మిమ్మల్ని ప్రశ్నించేలా చేస్తుంది. ఇది కలలో జరుగుతుందా లేక మనసు కల్పించిన మాయ ప్రపంచమా?
If you are still here and like the video, please like and subscribe.